హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అదియే పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు వి.రాధికారెడ్డి విరచిత అంశం ఆప్యాయతాయుత పలకరింపు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆప్యాయతాయుత పలకరింపు, వి.రాధికారెడ్డి విరచితం. ఇక వినండి. మాటే మంత్రం. ఏ వయసు వారికైనా ఒంటరితనం వ్యధ. మరీ ముఖ్యంగా పండుటాకులను ఇది తీవ్రమైన కుంగుబాటుకు గురి చేస్తుంది. రోజు ఒక చిన్న మాట ఆప్యాయంగా పలకరింపు, బాగున్నారా అంటూ కాసేపు మాట కలిపి సాధక బాధకాలు తెలుసుకోవడం, పండక్కో పబ్బానికో కుటుంబంతో సహా కలుసుకోవడం, మేమున్నాము అనే భరోసా ఇవ్వడం, ఇవే ముదిమి మీద పడ్డవారికి దివ్యౌషధాలు. అభివృద్ధి చెందిన దేశాలు వృద్ధుల్లో ఒంటరితనాన్ని ప్రధాన సమస్యగా గుర్తించిన భారతదేశం వంటి దేశాల్లో దీనిపై తగినంత దృష్టి లేదు అనే చెప్పాలి. మన దేశంలో సుమారు 13.4% మంది వృద్ధులు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. కాలం మారుతున్న కొద్దీ ఈ ప్రభావం మరింత పెరుగుతుంది. ఇది ప్రధాన సమస్యగా మారుతుంది. పిల్లలు దూరంగా ఉండటం, సామాజిక మద్దతు లేకపోవటం, మారుతున్న జీవనశైలి, యువతలో తల్లిదండ్రుల నుంచి దూరంగా నగరాల్లో జీవించాలనే ఆలోచన తదితర అంశాలు ఈ సమస్యకు కారణంగా ఉన్నాయి. దీని ప్రభావం వృద్ధుల మానసిక శారీరక ఆరోగ్యంపై తీవ్రంగా పడుతుంది. విద్య, ఉద్యోగ, ఉపాధి కోసం పిల్లలు ఇతర నగరాలు, దేశాలకు వెళ్లడంతో తల్లిదండ్రులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు బీటలు వారి చిన్న కుటుంబాలు పెరుగుతున్నాయి. దీంతో పెద్దవారికి సహాయపడేవారి సంఖ్య తగ్గిపోతుంది. పెద్ద వయసులో జీవిత భాగస్వామి అండ కొండంత భరోసాను ఇస్తుంది. భార్య లేదా భర్త మరణిస్తే ఒంటరితనం పెరుగుతుంది.
ఊసులు పంచుకునే తోడు లేక వారు మూగబోతున్నారు. సామాజికంగానూ చుట్టుపక్కల వారి నుంచి భరోసా దక్కడం లేదు. వృద్ధులకు సంబంధిత సంఘాల అనుసంధానం లేకపోవడము ఓ కారణం. పెద్దలకు తగిన వైద్య సేవలు, సామాజిక భద్రత ఆ చర్యలు అందుబాటులో లేవు. ఒంటరితనం పండుటాకుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. డిప్రెషన్, ఆందోళన, మతిమరుపు ఇటువంటి మానసిక సమస్యలు పెరుగుతున్నాయి. ఒంటరిగా ఉండటం వల్ల ఎక్కువగా భయపడిపోవడం, లేనివి ఉన్నట్లు ఊహించుకోవటం, ఇటువంటి వాటితో వ్యతిరేక భావాలు పెరుగుతాయి. ప్రవర్తనాపరమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అధిక ఒత్తిడితో రక్తపోటు, రోగ నిరోధక శక్తి తగ్గిపోవటం, గుండె వ్యాధులు, అటువంటి శారీరక సమస్యలు తలెత్తుతాయి. ఏ తోడు లేదనే బెంగతో మనస్సు కకావికలం కాకుండా పెద్దవారు స్మార్ట్ ఫోన్లు, వీడియో కాల్స్, సోషల్ మీడియా వంటివి నేర్చుకునేలా ప్రోత్సహించాలి. దానికే అంకితం కాకుండానూ చూడాలి. టెక్నాలజీ వినియోగం పైన అవగాహన కల్పించాలి. మనం విషయానికి చూసుకుంటే హైదరాబాద్కు చెందిన తిరుపతిరావు రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్. ఇద్దరు మగపిల్లలు 5 ఏళ్ల క్రితం అమెరికా వెళ్ళి అక్కడే స్థిరపడ్డారు. గత ఏడాది భార్య కన్నుమూశారు. ఆ దిగులుతో అనారోగ్యం పాలైన ఆయనకు సాయం చేసేందుకు పని మనిషిని పెట్టి పిల్లలు చేతులు దులిపేసుకున్నారు. 2 ఏళ్ల నుంచి రాకపోవడంతో కొడుకులు కోడళ్లను చూడాలని తపించిపోతున్నారు ఆయన. వయోవృద్ధులను ఒంటరితనం దరిచేరకుండా చూడాల్సిన బాధ్యత వారి పిల్లలదే. దూరాభారంలో ఉన్న పిల్లలు తల్లిదండ్రులను తరచూ కలవాలి, వారితో మాట్లాడాలి. విదేశాల్లో ఉంటే వీడియో కాల్స్, సామాజిక మాధ్యమాల ద్వారా కనెక్ట్ కావాలి. ఎంత పని ఉన్నా రోజులో ఏదో ఒక సమయాన్ని కేటాయించుకొని బాగున్నావా అని పలకరించినా అది వారికి ఓదార్పే. వారు బిడ్డల నుంచి కోరుకునేది అదే. అదే వారిలో కొండంత ధైర్యాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులు ఎప్పటికప్పుడు వారి శారీరక మానసిక ఆరోగ్యాన్ని గమనించి మద్దతు అందించాలి. సరైన సమయంలో వారికి వైద్య సదుపాయం అందేలా చూడాలి.
ఆధ్యాత్మిక కేంద్రాలు, సాంస్కృతిక కార్యకలాపాల్లో భాగస్వాములయ్యేలా చూడాలి. ఇవి వారిని చురుగ్గా ఉంచుతాయి. యోగా, వాకింగ్, లైట్ ఎక్సర్సైజ్ అలాంటి క్లాసుల్లో జాయిన్ కావడం వంటి వాటి ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. పండుటాకుల్లో ఒంటరితనం అనేది ఏ ఒక్క వర్గానికో లేదా కొందరికో పరిమితమైన సమస్య కాదు, మొత్తం సమాజానికి సంబంధించినది. కుటుంబ వ్యవస్థలో మార్పులు, మారుతున్న జీవనశైలి, ఆరోగ్య సమస్యలు వృద్ధులను సామాజికంగా దూరంగా ఉండేలా చేస్తున్నాయి. అయిన వారి మద్దతు, సాంకేతిక పరిజ్ఞానం, సామాజిక కార్యక్రమాలు వృద్ధుల ఒంటరితనాన్ని తగ్గించటానికి సహాయపడతాయి. కేంద్ర ప్రభుత్వం అటల్ వయో అభ్యుదయ యోజన కింద వృద్ధాశ్రమాలను నిర్వహించే ఎన్జిఓలకు సహాయం అందిస్తుంది. దీని కింద దేశవ్యాప్తంగా 502 వృద్ధాశ్రమాలు నడుస్తున్నాయి. ఇక్కడ తగిన పోషకాహారం, వైద్య సేవలు అందిస్తారు. దుస్తులు, పత్రికలు, టీవీ వంటి సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. వృద్ధులకు ఆర్థిక సహాయం, ఆరోగ్య సంరక్షణకు ఏర్పాట్లు చేస్తారు. వృద్ధులు యువత మధ్య అనుసంధానాన్ని పెంచేందుకు ఇంటర్ జనరేషనల్ కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహ సముదాయాలు, కాలనీల్లో వృద్ధులకు ప్రత్యేక సంఘాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటారు. ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైన చిన్న కుటుంబాలు పెరుగుతున్నాయి. అక్కడా తీరిక లేని జీవనం తల్లిదండ్రులు పిల్లల మధ్య అడ్డుగోడలా నిలుస్తుంది. అదే చివరకు వారికి వృద్ధాప్యంలో ఇదే పరిస్థితి ఎదురవుతుంది. వృద్ధుల్లో ఒంటరితనం ప్రభావం పెరగడానికి ఇదే ప్రధాన కారణం. మనం మన తల్లిదండ్రులకు ఏమిస్తే అదే రేపు తిరిగి వస్తుంది. రకరకాల కారణాలతో తల్లిదండ్రుల చెంత పిల్లలు లేకపోవడం అనేది పెరుగుతుంది. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా రోజువారీ పలకరింపు అనేది ఖచ్చితంగా ఉండేలా పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరూ చూసుకోవాలి అంటూ వి.రాధికారెడ్డి, వీరు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ వారు అందజేసినటువంటి ఈ అంశం ఆప్యాయతాయుత పలకరింపు అనేటువంటి దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.